అయితే ఆ మాట నిలబెట్టుకోవాలని ఎంతో అనుభవం గల చంద్రబాబు నాయుడు గారు, దాదాపు 15-16 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా చేసినట్టు చంద్రబాబు నాయుడు గారు పేదల సమస్య పట్టించుకోవాలని, ఇల్లు లేని నిరుపేదలకు ఎవరైతే నువ్వు హామీ ఇచ్చావో ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి 2 సెంట్లు స్థలం ఇవ్వాలని చెప్పేసి, పట్టణాల్లో 3 సెంట్లు స్థలం ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే గ్యాస్ సిలిండర్ అన్నారు, ప్రతి వాళ్ళకి 3 సిలిండర్లు, సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పన్నారు. ఇప్పుడు ఏం చేశారు? గ్యాస్ సిలిండర్ ధర 50 రూపాయలు పెంచాడు. అంటే ఒక చేత్తోనే వడ్డిస్తా, ఒక చేత్తో లాక్కేసిన పద్ధతుల్లో వాళ్ళు చంద్రబాబు గారు చేస్తా ఉన్నారు. అది సరైనది కాదు. ఇప్పుడు మందు రేట్లు పెంచాడు, అట్లాగే కరెంట్ రేట్లు పెంచారు, గ్యాస్ రేట్లు పెంచారు, అన్ని రేట్లు పెంచుతూనే ఉన్నారు. ఇక కేంద్రంలో ఉన్న ప్రభుత్వం చెప్పాల్సిన పని లేదు. లక్షల కోట్ల రూపాయలు స్విస్ బ్యాంకులో దాచుకున్నారు ఈ దేశ ఆర్థిక శాఖ మంత్రి, అట్లాగే మన హోమ్ మినిస్టర్. కాబట్టి పేదలను దోచుకొని పెద్దోళ్ళు పెడుతున్నారు, పేదలను దోచుకొని పెద్దోళ్ళు పెడుతున్నారు. కానీ పేదోడు పేదల రాజ్యం అని చెబుతున్నారు, కానీ పేదల రాజ్యం కాదు, రైతు రాజ్యం కాదు ఇది. కాబట్టి మన స్థలాల కోసం మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. పోరాడందే ఏది రాదు, అడగందే అమ్మైనా పెట్టదు. కాబట్టి ప్రభుత్వాన్ని మనం నిలదీయాల్సిన అవసరం ఉంది. దానికోసం మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే మనం ఇవాళ పొన్నూరులో రాశామో ఇదే జనం అవసరమైతే కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ మనం అక్కడికి వెళ్ళాలని కోరుతూ, ఇవ్వాలి పేదలకు ఇళ్ల స్థలాలు, ఇల్లు లేని పేదలకు ఇళ్ల స్థలాలు, ఇల్లు లేని పేదలకు ఇళ్ల స్థలాలు, ఇల్లు లేని పేదలకు ఇళ్ల స్థలాలు, అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు, ఇల్లు లేని పేదలకు ఇళ్ల స్థలాలు, ఇల్లు లేని పేదలకు ఇళ్ల స్థలాలు. ఒక్కసారి మీరు ఇటు రండమ్మా, పెద్ద ఫోటో తీద్దాం. దాకో. ఇళ్ల స్థలాలు కావాలి అని చెప్పేసి దరఖాస్తులు పెట్టుకోవడానికి కోసం వచ్చారు. అయితే ఈ దేశానికి స్వతంత్రం వచ్చి దాదాపుగా 20 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇంకా ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారంటే ఈ పాలకులు ఒకసారి ఆలోచించుకోవాలి. గత ప్రభుత్వం సెంటు స్థలం ఇచ్చి ఆ సెంటు స్థలంలో నేను చెప్పిన పద్ధతిలో మీరు ఇల్లు కట్టుకోవాలని చెప్పి అన్నారు. వాలంటీర్లు పంపించి మీరు కట్టుకుంటారా, మమ్మల్ని కట్టమంటారా, మెటీరియల్ ఇవ్వమంటారా అని 3 పద్ధతులు పెట్టారు. ఆ 3 పద్ధతులు పెట్టినా కూడా వాళ్ళు కట్టలేదు, మనం కట్టుకోలేకపోయాం. ఆయన చెప్పిన పద్ధతులు ఇల్లు కట్టాలంటే దాదాపు 5 లక్షల పైన అయింది. అంటే సెంటు స్థలం ఇచ్చాడు మహానుభావుడు, సెల్యూట్ చేయాలి. కానీ ఇల్లు కట్టుకోవడానికి మాత్రం అప్పులు చేసుకోమన్నాడు. ఆ ఇల్లు కట్టాలంటే ఆయన చెప్పిన పద్ధతులు ఇల్లు కట్టుకోలే. కొంతమంది కట్టినాడు, కొంతమంది అసలు వదిలేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఆయన అట్లా చేశాడు కాబట్టి మేము అధికారంలోకి వస్తే పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెటూళ్ళు 3 సెంట్లు స్థలం ఇస్తాం, తప్పనిసరిగా మమ్మల్ని అధికారంలో తీసుకురామని చెప్పన్నారు.